Hi hello welcome to Healthy Baby Recipes. ఇవాళ నేను మీకు చాలా హెల్దీ కుకీస్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ కుకీస్లో మనం షుగర్ కానీ మైదా కానీ ఏది యూజ్ చేయలేదండి. కేవలం గోధుమ పిండితోటి జాగరీ పౌడర్ తోటి చేసిన కుకీస్ ఇవి. మీకు బయట స్టోర్లో దొరికే కుకీస్ కంటే కూడా మనం తయారు చేసుకునే ఈ బిస్కెట్సే చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటాయి. మీ పిల్లలకైతే డెఫినెట్గా నచ్చుతుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇందులో క్రంచీనెస్ అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ హెల్దీ కుకీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా బౌల్లోకి హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బటర్ని రూమ్ టెంపరేచర్లో తీసుకుందాం. ఈ బటర్ని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా మనం బీట్ చేసుకుంటూ ఉండాలి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ క్రీమీ టెక్స్చర్ అనేది ఫామ్ అయిందండి. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా మీరు బీట్ చేసుకోవాలి. వన్ కప్ ఆఫ్ జాగరీ పౌడర్ని నేను తీసుకున్నాను. ఈ జాగరీని డైరెక్ట్గా ఈ విస్కర్తో చేయాలి అంటే చాలా కష్టం, అది కలవదండి బటర్లో. వన్ టీ స్పూన్ అంటే చాలా అంటే చాలా తక్కువ వాటర్ వేసి లిక్విడ్గా మార్చుకున్న తర్వాత కంప్లీట్గా కూల్ డౌన్ అయిన తర్వాత మాత్రమే ఈ బటర్లోకి వేసుకున్నాను. సో మీరు కనుక వాడే పౌడర్ బాగుంది, సీవ్ చేసుకున్నాక మిక్సింగ్కి బాగా అవుతుందంటే కనుక మీరు డైరెక్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా లిక్విడ్గా జాగరీ అండ్ బటర్ అనేవి కూడా చాలా బాగా మిక్స్ అవుతాయి. వన్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే కార్డమమ్ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్ పెట్టుకుని దాంట్లో జల్లెడ పెట్టుకుని మనం జాగరీ ఏ కప్తో అయితే తీసుకుంటామో అదే కప్తో గోధుమ పిండిని తీసుకున్నానండి. One fourth teaspoon of baking powder వేసుకున్నాను ఇక్కడ. అలాగే one fourth teaspoon of salt వేసుకోవాలి. మీకు మీ దగ్గర కోకో పౌడర్ ఉంటే one tablespoon of cocoa powder కూడా వేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఆప్షనలే. దీన్ని అంతటిని కూడా సీవ్ చేసుకుని ఇలా పౌడర్ మొత్తాన్ని కూడా ఒకసారి వేసేసుకున్నాక బ్యాటర్ అంతా కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో నేను స్లోగా మిక్స్ చేస్తున్నానండి. ఇలా మిక్స్ చేసుకున్నాక సో చపాతీ పిండిలాగా మనం ఈ మొత్తాన్ని కూడా కలుపుకుంటూ వస్తాం. బ్యాటర్ కూడా కొంచెం బాగా పల్చగా ఉంది. సో నేను ఇక్కడ వన్ ఫోర్త్ కప్ ఆఫ్ గోధుమ పిండిని ఎక్స్ట్రా తీసుకుని నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ మీ బ్యాటర్కి సరిపోతే మీరు మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం చపాతీ పిండికి ఎలా అయితే వేసుకుంటూ ఉంటామో అలా కొద్ది కొద్దిగా వేసుకుని మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ పిండి కనుక గట్టిగా ఉంటే కనుక వాటర్ కానీ మిల్క్ కానీ అస్సలు యాడ్ చేయకూడదండి. మన బిస్కెట్స్ అనేవి చాలా హార్డ్గా వస్తాయి. ఆ బటర్లో ఉన్న తేమతోనే మనం ఈ బిస్కెట్స్ అనేవి కూడా రెడీ అవుతాయి. మన బ్యాటర్ అనేది ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కకు పెట్టుకుందాం. నేను ఇక్కడ బేకింగ్ ట్రే తీసుకున్నానండి. బేకింగ్ ట్రేలో one to two teaspoons of ghee వేసి మొత్తం అప్లై చేసేసుకోవాలి. నా దగ్గర బేకింగ్ పేపర్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా బేకింగ్ పేపర్ పెడుతున్నాను. మీ దగ్గర బేకింగ్ పేపర్ లేనట్లయితే లైట్గా గోధుమ పిండితో కూడా మీరు డస్ట్ చేసుకోవచ్చు. మన బేకింగ్ ట్రే కూడా రెడీ అయిపోయింది. చేయికి కొంచెం నెయ్యి రాసుకొని పెద్ద పెద్ద బాల్స్గా తీసుకుందామండి.
ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో చక్కగా నెయ్యి అంతా రాసేసి కింద పైన మళ్ళీ బేకింగ్ పేపర్ పెట్టుకున్నాక అందులో ఈ బాల్ని పెట్టి ఆ బేకింగ్ పేపర్తో క్లోజ్ చేసి చక్కగా ప్రెస్ చేయండి. మనం చపాతీ లాగా చపాతీ కర్రతో చేయాలి అనుకుంటే రాదండి, బ్రేక్ అయిపోతుంది. అందువల్ల ఇక్కడ నేను చేత్తోనే ప్రెస్ చేస్తున్నాను. మనం బొబ్బట్లు ప్రెస్ చేస్తాం చూసారా, సేమ్ అలానే. సో అలా కంప్లీట్గా కూడా మన పామ్తోనే ప్రెస్ చేసుకోవాలి ఇదంతా కూడా. సో చూసారా, ప్రెస్ చేసుకున్నాక చాలా బాగా వచ్చింది. నేను ఇక్కడ ఏంటంటే నా దగ్గర రౌండ్ క్యాప్స్ ఉన్నాయండి. ఈ రౌండ్ క్యాప్తోనే నేను బిస్కెట్స్ చేస్తున్నాను. మీ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఏమైనా షేప్స్ తయారు చేయాలి అనుకున్నా కూడా మీరు డెఫినెట్గా చేయొచ్చు. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే మనకి బిస్కెట్స్ అనేవి కొంచెం పొంగి క్రంచీగా అనేవి వస్తాయి అన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీని మాత్రం మర్చిపోకండి. మరీ పలుచగా కా ఉండకూడదు, అలా అని మరీ లావుగా ఉండకూడదు. ఆ మీడియం థిక్నెస్ అనేది ఉండాలి బిస్కెట్స్కి. మన బిస్కెట్స్ అంతా కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇక్కడ ఓవెన్ యూజ్ చేస్తున్నాను. సో వన్ ఎయిటీ డిగ్రీస్లో ప్రీహీట్ ప్రాసెస్ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. బేకింగ్కి ఎప్పుడు కూడా లో ర్యాకే మనం వాడతాము. ఈ బిస్కెట్స్ ట్రే అంతా కూడా నేను లోపల పెడుతున్నాను. ఇక్కడ మనం వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్ అండి. నాకైతే ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీన్ మినిట్స్కి కంప్లీట్గా బేక్ అయిపోయాయి. బిస్కెట్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా మన బిస్కెట్స్ ఇంకా కొంచెం లైట్గా కాలుతున్నాయి. కంప్లీట్గా కూల్ డౌన్ చేసిన తర్వాత మాత్రమే మీరు తినడానికి ట్రై చేయండి. వేడి మీద మీకు చాలా మెత్తగా అనిపిస్తాయి. బట్ వన్స్ కూల్ డౌన్ అయిన తర్వాత మాత్రమే బిస్కెట్స్ యొక్క క్రంచీనెస్, ఆ టేస్ట్ మనకి తెలుస్తాయి అన్నమాట. చాలా బాగా వచ్చాయండి బిస్కెట్స్. ఇక్కడ చూసారా ఎలా విరుగుతున్నాయో. నేను సెకండ్ అండ్ థర్డ్ బ్యాచెస్ కూడా చేశాను. First batch and second batch biscuits బాగా వస్తాయండి ఫిఫ్టీన్ మినిట్స్కి. But third batch biscuit heat already ఎక్కువగా ఉంటుంది కనుక ten minutes or twelve minutes వరకు పెట్టుకుంటే సరిపోతుంది. దానికి మించి ఎక్కువ పెట్టారంటే కనుక కలర్ కూడా బాగా డార్క్ అయిపోతుంది. At the same time biscuits హార్డ్గా వచ్చేస్తాయి. ఈ క్వాంటిటీకి almost twenty five to thirty biscuits వచ్చాయండి. సో మన హెల్దీ కుకీస్ are ready. అస్సలు ఆలస్యం చేయకుండా మీ బేబీస్కి చాలా హెల్దీగా అలాగే గిల్ట్ ఫ్రీగా స్నాక్స్ ఇవ్వాలనుకుంటే మీరు ఈ కుకీస్ని డెఫినెట్గా ట్రై చేయాల్సిందే. సో మీకు ఈ కుకీస్ ఎలా కుదిరాయో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching. Please subscribe. పిల్లలతో వీడియో తీయడం చాలా కష్టం అండి. నేనైతే చాలా ట్రై చేశాను వాడు తినేటప్పుడు వీడియో తీద్దాం నీట్గా అని. ఇక్కడ పరిగెడతాడు, అటు పరిగెడతాడు, ఆ గ్యాప్లో బిస్కెట్ తినేస్తున్నాడు. సో వీడియో కోసం అని చెప్పి ఇంకొకటి ఇవ్వలేక నేనే కాంప్రమైజ్ అయ్యాను లాస్ట్కి. నెక్స్ట్ టైం కుదిరితే మా బాబు టేస్ట్ చేస్తున్నప్పుడు ఎలా ఎక్స్పీరియన్స్ చేశాడు అనేది కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను.